హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఇక ఈ మల్లెపూలు అంటే చాలా ఇష్టం అండి. సో ఈ వాసనకైతే ఇంకా మనసు, ఆ మైండ్ అయితే చాలా క్లీన్ ఫ్రెష్గా ఉంటుందండి మనసు కూడా. ఈ జుట్టులో పెట్టుకుంటే ఈవినింగ్ రాక అదే స్మెల్ వస్తూనే ఉంటుంది. అంతే, మనసు ఉల్లాసంగా ఉంటుందండి. నాకైతే ఇవి ఇవి స్మెల్ అన్నా ఈ పూలన్నా చాలా ఇష్టం. చక్కటి ఫ్లవర్స్ అయితే పూస్తాయండి, మా ఇంటి దగ్గరలోనే ఉన్నాయి చెట్లు. సో ఇవి సీజన్ బట్టే వస్తాయి కదా, ఇంకా అప్పుడైతే ఆ ఇంటి దగ్గర ఎటు చూసినా స్మెల్ అదే వస్తుందండి చక్కగా. నేనైతే పువ్వులు అయితే పూసినాకనే తెంపుకుంటాను. ఇంకా కొంతమంది అయితే మొగ్గలు రేపు పూస్తాయి అనంగా ఇవాళనే తెంపుకుంటారు. ఇంకా నేనైతే పూసిన వాటిని ఇష్ట ఇష్టంగానే తీసుకుంటాను. ఇంకా ముందుగాల తెంపినా కూడా ఇష్టంగానే తీసుకుంటాను. కొంతమందికి పూసిన పువ్వులు ఇవి తెంపుకోరు ఎక్కువ, కొంచెం కొంతమంది అట్లా ఎవరిష్టం వాళ్ళు. ఓకే చూడండి, నాకైతే మాల కట్టడం చిన్నప్పుడు రాకపోయేదండి, ఇప్పుడైతే కట్టేస్తున్నాను. నాకైతే వేరే వాళ్ళు కడతా ఉంటే నాకు అలాగా వస్తలేదని వాళ్ళు చేసినట్టే మాల కట్టాలని చెప్పి ట్రై చేసేదాన్ని. చాలా ప్రయత్నం చేశాను, ఆ రాలేదు. ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉండంగా నాకు వచ్చిన తీరుగా వచ్చిందండి. అంటే ప్రతి మనిషికి ఒక్కొక్కరికి ఒక్కొక్క వేలో పని వస్తుందండి. ఎవరికి అవైలబుల్గా ఎవరికి వచ్చిన తీరుగా వాళ్ళు పని చేసుకోవాలి. ఏ పనైనా సరే మనకు వచ్చిన వేలోనే మనం పని చేసుకోవాలి. వాళ్ళకి వచ్చినట్టే మనకు రావాలి అని ఏం లేదండి. అది రాదు, వాళ్ళకి వచ్చినట్టుగా మనకు రాదని రావట్లేదు రావట్లేదు అని వదిలిపెట్టేస్తారు కొంతమంది అయితే. అలా కాదు, మనకు అది వాళ్ళకి వచ్చినట్టు మనకు రాకపోతే మనకు వచ్చినట్టే మనం పని చేసుకోవాలి కదా. అందుకని నాకు వచ్చినట్టే నేను నేర్చుకున్నానండి పువ్వులు అల్లడం. సో ఇప్పటికి ఇంకా అదే అల్లకం కట్టేస్తాను నేనైతే. ఇంకా ఫ్రెండ్స్, నేనైతే ఒక విషయం అయితే చెప్తాను. ఇంకా ఆర్థికంగా మనం వెనకబడి వెనకబడి వెనకబడే ఉండ ఉండటానికి కారణం మనం పది రూపాయలు సంపాదించడానికి వెనకాడతాం. సో ఒకవేళ సంపాదించిన వాటిని తుటుక్కన ఖర్చు పెట్టేస్తాం. తెచ్చేది వచ్చేది పది రూపాయలైనా పదివేలైనా ఆ వచ్చేదానికంటే ఎక్కువ ఖర్చులకు ముందుగా ప్లాన్ చేసి పెట్టుకుంటాం. ఇంకా ఆర్థికంగా వెనకబడకుంటే ఎలాగండి, ఎలాగుంటుంది ముందుకి? మనకు వచ్చే సంపాదన బట్టి కనీసం ఆడి మందు ఖర్చు ఆడి మందమే ఖర్చులు పెట్టాలన్న ఉద్దేశ ఆలోచన ఉండాలి కదా. అది కాకుండా వచ్చేది ఇంకా అప్పటికి ఇప్పటికీ రోజు రోజుకి అన్నిటికీ రేట్లు కానీ ఖర్చులు కానీ ఎక్కువనే అయిపోతున్నాయి. కాబట్టి దుబారా ఖర్చు పెట్టకుండా చే కష్టం చేయడానికి అలవాటు పడండి. కష్టం చేసిన పైసలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇంకా పెట్టకూడని ఖర్చు పెట్టకూడదు. అవసరమైన దానికంటే ఖర్చు పెట్టడం వల్ల ఆర్థికంగా లాస్ అయ్యేది మనమే కాబట్టి దాన్ని చూసుకుంటూ చేసుకుంటే ఇంకా రాబోయే రోజులలో ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉంటారనేది నా ఉద్దేశం ఫ్రెండ్స్. సో ఎవరైనా సరే ఆలోచించేయండి. Thank you for watching.